మన ప్రభువును రక్షకుడు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి అనంత మహిమ ఘనత ప్రభావం కలుగునుగాక. ప్రత్యేకంగా Shalem Swaram చూస్తున్న మీకందరికీ హృదయపూర్వకమైనటువంటి ప్రేమ వందనాలు. దేవుని సన్నిధిలో వాతావరణం మరి అనుకూలమైన ప్రదేశాల్లో కూడా అనుకూలపరచడానికి ప్రభు మనకు అనుగ్రహించాడు. అందును బట్టి దేవదేవునికి మనం ఎంతగానో స్తుతించబద్దులం. మన ధ్యాన శీర్షిక ఉపమానాల గురించి మనం వింటూ ఉన్నాం. బైబిల్ గ్రంథములో దాదాపు ప్రభునటువంటి యేసుక్రీస్తు వారు చాలా ఉపమానాలు చెప్పాడు. అందులో ఆ ఉపమానాలలో ప్రారంభ ఉపమానాన్ని గురించి మనము వింటూ వస్తూ ఉన్నాం. ఇప్పుడు మనం చదువుకున్నటువంటి లేఖన భాగాన్ని చూద్దాం. దానికి ముందుగా ప్రార్థన చేసుకుని వాక్యాన్ని చదువుకుందాం. మహాగణుడా, మహిమోన్నతుడమైన తండ్రి, శ్రీమంతుడమైన తండ్రి, సర్వాధికారి, నీకు స్తోత్రములు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ రాత్రి వేళ ప్రభువా, చూస్తున్న వారందరితోనూ వినబోతున్న వారందరితోనూ మీరు దీవించండి. నీ వాక్యము ద్వారా వారి కుటుంబాలు, వారి వ్యక్తిగతాలు, వారి సంఘాలు ఆశీర్వదించబడినట్లుగా మీరు సహాయం చేయండి. దేవా, వాతావరణము అననుకూలమైన ప్రదేశాలు ఉన్నాయి, అందరికీ అనుకూలపరచమని ప్రార్థిస్తున్నాం. ఎక్కడ వర్షాలు కావాలో, ఎక్కడ సమృద్ధి పంటలు పండాలో ఆయా స్థలాల్లో చక్కటి వానలు మీరు అనుగ్రహించండి. వర్షపాతాల ద్వారా ప్రజలు క్షేమం పొందడానికి, ఆశీర్వదించబడడానికి అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాం. ఈ రాత్రి వేళ లేఖనాలతో మాతో మాట్లాడి సహాయం చేయమని స్తుతి, మహిమ, ఘనత, ప్రభావం మీకే చెల్లిస్తూ యేసు క్రీస్తు నామమును బట్టి ప్రార్థించి ప్రారంభిస్తున్నాము తండ్రి, ఆమేన్. మంచిది. దైవ గ్రంథములో మత్తయి సువార్త పదమూడవ అధ్యాయం, మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనం, పదమూడు ఇరవై మూడు, పదమూడు ఇరవై మూడు. మంచి నేలలో విత్త విత్తినవాడు వాక్యమును విని గ్రహించువాడు, అట్టివాడు సఫలుడై ఒకడు నూరంతలుగాను, ఒకడు అరువుదంతలుగాను, ఒకడు ముప్పదంతులుగాను ఫలించును. ప్రభు తన మాటలు మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. మనం చదువుకుంది బాబు విన్నాయన పక్కన పెట్టేసి వినాలి. మత్తయి సువార్త పదమూడవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో ఏ ఉపమానం చూస్తుంటే నాలుగు స్థలాలు లేక నాలుగు నేలల ప్రస్తావనను గురించి మనం వింటూ ఉన్నాం. ఎన్ని నేలవి?
నాలుగు నేలలు.
మొదటి నేల దారి ప్రక్కన పడిన నేలలు చూస్తున్నాం. రెండవది రాతి నేల గురించి విన్నాం. మూడవది ముళ్ళ పొదలో నేలను చూస్తూ విన్నాం. ఇప్పుడు నాలుగవది మంచి నేల. మరి మంచివారు ఎవరి భూమి మీద?
మంచివారు ఎవరండి? ఇది మంచి నేల మీరు అన్నారు, మంచివారు ఎవరు? బైబిల్ అంటది మంచివాడు భూమి మీద ఒక్కడు కూడా లేడట. కానీ దేవుడు మానవుడు మొదట ఎలా చేశాడు? వారిని మంచివారిగా చేస్తారు. కానీ వారి మంచితనాన్ని వారు పోగొట్టుకొని వారు చెడ్డవారిగా బ్రతికారు. దేవుడు భూమిని మంచి సారం కలిగినది చేశాడు. కానీ వారు పరిస్థితులు మనం చూస్తున్నాం. అయితే మంచివారిగా ఉండవలసిన జీవితాలు చెడ్డ జీవితాన్ని జీవించడానికి అవకాశాలు బట్టి వారు అనుభవిస్తూ ఉన్నారు. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో ఏమని చెప్పబడుతుందంటే, పౌలు గారు అంటాడు, నేను మంచి చేయాలనుకున్నాను కానీ నేనేం చేయలేకపోతున్నాను, మంచి చేయలేకపోతున్నానికి నేనేం చేస్తానంట, కీడే చేస్తున్నాను అన్నాడు. ఏం చేస్తున్నాడు అతడు? కీడే చేస్తున్నాడు. నిజమే, మానవుడు కీడు చేస్తున్నట్టుగా చూస్తూ ఉన్నా. దేవుడు కీడులో ఉన్న మానవుని మంచి వ్యక్తులుగా మార్చడానికి కొరకై ప్రభుని యేసుక్రీస్తు లోకానికి వచ్చి రక్తము కార్చి ప్రాణం పెట్టి చనిపోయి సమాధి చేయబడి ప్రభు తిరిగి లేచాడు. యేసుక్రీస్తు చనిపోయి తిరిగి లేచడం ద్వారా సర్వ మానవాళికి పరిశుద్ధత కలిగి వారు ప్రభు కుమారులుగా కుమార్తెలు అవడం చేత వారు మంచివారుగా తయారయ్యారు. ఒకప్పుడు మంచి లేనివారు, ఒకప్పుడు నీతి లేనివారు, ఒకప్పుడు భక్తి లేనివారు యేసుక్రీస్తు రక్తధారలు కడగబడిన తర్వాత మనమేమయ్యాం? మంచివారయ్యాం, పరిశుద్ధులుగా మార్చబడ్డాం, నీతిమంతులుగా మార్చబడ్డాం. అందును బట్టి ప్రభువుని మనం ఎంతగానో స్తుతించబద్ధులం. దైవ గ్రంథంలో మనం చదువుకున్నటువంటి లేఖనానికి వద్దామండి. మత మత్తయి సువార్త పదమూడవ అధ్యాయంలో ఇరవై మూడులో ఒక మాట చూస్తున్నాం. అట్టివారు అంటే ఎట్టివారంటే, మంచి నేలలో విత్తబడిన వాడు వాక్యముని విని వాడు గ్రహించువాడు, ఆ గ్రహించిన వాడు అవలంబించేవాడు. విని విడిచిపెట్టేవారు కాదు, విని దూరమయ్యేవారు కాదు, విని హత్తుకునేవారు, విని గైకునేవారు, విని అనుసరించేవారు కావాలి. మంచి నేలలో అది ఫలించిందంటే అన్ని విధాలుగా క్వాలిటీగా ఉన్నారు. ఈ నాలుగు స్థలాలలో నువ్వు ఏ స్థలంలో పడి వృద్ధి చెందుతున్నావు? ఒకవేళ దారి తప్ప ప్రక్కన పడి నిష్ప్రయోజనమైపోతున్నావా? రాతి నేలలో పడి నీ జీవితాన్ని ఎండిపోయేటట్టుగా చేసుకుంటున్నావా? ముళ్ళ పొదల్లో పెరిగి అణిచివేయబడి జీవితున్నావా? లేక మంచి నేలలో పడి వృద్ధి చెందుతున్నావా, ఫలిస్తున్నావా, ఫలభరితమైన జీవితాన్ని అనుభవిస్తున్నావా అనేది మనమే ప్రశ్న వేసుకోవాలి. యేసు ప్రభు ఎందుకు రాసంటే ఈ లోకంలో అట్లాంటి మనుషులు కూడా ఉన్నారని రాశాడు. నాలుగు రకాల మనస్తత్వాలు కలిగిన హృదయాలు దేవుడు రాయించాడు. ఎందుకంటే హృదయము చెడ్డది, చెడిపోయిన మానవుడు, దైవ గ్రంథం రాయబడుతుంది ఘోరమైనటువంటి మానవుడు అంట, దూరము కలిగిన మానవుడు అని రాయబడుతుంది. అయితే ఇటువంటి జీవితాన్ని బట్టి ప్రభు పోల్చి రాశాడు. ఏం రాశాడు? ఒక్కొక్క మనస్తత్వాన్ని దేవుడు గుర్తెరిగి రాసినట్టుగా చూస్తున్నాం.
అలాగైతే మంచి నేలలో పడిన వాడి యొక్క క్యారెక్టర్ చూస్తే విని అనుసరించేవాడు. ఈరోజు నువ్వు కూడా ఇక్కడ మొదట రాశాడు నూరంతలు అన్నాడు అనమాట. ఒకడు సఫలుడై నూరంతలు అన్నాడు. మామూలుగా చెప్పంటే పది, ఇరవై, ముప్పై, నలభై రావాలి. కానీ ఎక్కడి నుంచి ప్రారంభమైంది? నూరంతలుగాను, అరవదంతలుగాను, ముప్పదంతలుగా రాశాడు. ఒకడు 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 అని రాశాడు. అంటే ఒకడు నూరంతలుగాను, ఒకడు అరవదంతలుగాను, ఒకడు ముప్పదంతలుగాను రాయబడింది. అంటే ఎంతమందిని గుర్తు చేస్తాడు? నలుగురు వ్యక్తుల్ని నాలుగు స్థలాలుగా పోల్చి రాశాడు. ఈరోజు మన జీవితాల్లో మనము కూడా నలుగురితో ఉన్నాం. ఆ నలుగురు నువ్వు ఎలా ఉన్నావు? పది మంది పోటీ, నాలుగు నలుగురు రన్నింగ్ రేస్ పోతాను అనుకో, ఫస్ట్ ఎవరు వస్తారు? నలుగురు వస్తారా? నలుగురు రారు, ఒక్కరే ఫస్ట్ ఫస్ట్. రెండవది ఒకళ్ళు ఇద్దరు ఫస్ట్ వచ్చారనుకో, మర్రా వారికి రెండోసారి పెడతారు, మళ్ళీ పరిగెత్తమని. ఏం చేస్తారు? వారు రెండోసారి పెడతారు పరిగెత్తడానికి. వాళ్ళ వాళ్ళలో ఇద్దరిని పోతే ఒక్కరు సెలెక్ట్ అవుతారు. కాబట్టి మనము ఈ లోకం అనే పందు పందెం అనే పరుగు రంగంలో మనం పరిగెత్తు ఉన్నప్పుడు మనం పరిగెత్తు ఉన్నప్పుడు మనం విజయవంతులుగా మొదటి వారు. ఎవరైనా ఫస్ట్ కోరుకుంటారు, లాస్ట్ కోరుకుంటారా? ఫస్టే కోరుకుంటారు. ఏం కోరుకుంటారు? ఫస్టే ఉండి ఇక్కడ ఆలోచన ఫస్టే కోరుకుంటారు, చూస్తున్నాం. రెండవది మనం ఇక్కడ గమనం చేస్తే వాడు నేను పందెమైన రంగంలో పరిగెత్తిన నా జీవితం నేను ఓడిపోతాను అనుకోడు, నేను ఓడిపోతాను అనుకోడు. అప్పుడు ఏమనుకుంటాడు? ప పరిగెత్తేవాడు అందరూ కూడా ఏమో ఏమైనా గెలవాలనుకుంటాడా, ఓడిపోవాలనుకుంటాడా? మరి మన జీవితాల్లో కూడా మనం ఏమవ్వాలి? గెలవడానికి ప్రయత్నం చేయాలి. యేసు క్రీస్తులో మనము విజయవంతులం అవ్వాలి. ప్రభువును బట్టి మనం ఈరోజు ఈ స్థానాన్ని, ఈ స్థితిని మనం అనుభవించగలుగుతున్నాం. అందులో బట్టి ప్రభువుని మనం ఎంతగానో స్తుతించబద్దులం. ఈ నేలలో పడిన వారు వృద్ధి చెందుతున్నారు, ఈ నేలలో పడిన వారు ఫలిస్తున్నారు, ఈ నేలలో పడిన వారు బాగుపడ్డారు. ఆ నేల గురించి మనం ఏం చెప్పుకుంటుంటే మంచిగా చెప్పుకుంటున్నాం. అమ్మా, నిన్ను లోకం ఏం చెప్పుకోవాలి? మంచి చెప్పుకోవాలి. నిన్ను చూస్తే బా ఆ తమ్ముడు, ఆ యవనస్తుడు చాలా మర్యాదస్తుడు, ఆ అమ్మాయి చాలా మర్యాదస్తురాలు. ఎట్లా చాలా మర్యా మర్యాదస్తురాలు. అర్థమైందా? ఈరోజు చాలామంది తీరిపోతున్న దినాలు ఏమండి, తొమ్మిదో తరగతుల పిల్లకైనా ఆడపిల్లకైనా పట్టలేక పోలీస్ స్టేషన్లో కూర్చోబెడుతున్నారు. ఏం చేయాలి? నైన్త్ క్లాస్కి నా ఇష్టం అంటున్నారు. ఈ రోజులో చాలామంది తిరిగి చెడిపోతున్నారు పిల్లలు, సెల్ ఫోన్లో చెడిపోతున్నారు. యవనస్తులు మీరు వినాలి, వాక్యం వింటున్నారు మీరు. మీ తల్లిదండ్రులకి మీరు ఒక కిరీటంగా ఉండాలి, ఒక బహుమానం. దేవుడు బహుమానం తల్లిదండ్రులకి ఇస్తే ఆ బహుమానం మీరు ఏం చేస్తున్నారు అంటే విలువ లేకుండా చేస్తున్నారు. సంఘానికి, సమాజానికి, గ్రామానికి. ఏమండి, తొమ్మిదో తరగతిలోనే చెప్పిన మాట ఇక్కడ పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టిన ఆడబెట్టినంటే ఏం ఆలోచించాలట తయారవుతున్న పిల్లలు. ఈరోజు అబ్బాయిలు అలాగే ఉన్నారు, అమ్మాయిలు అలాగే ఉన్నారు, ఎవరు ఏమంటం లేదు. టెక్నాలజీ కాలంలో మా బిడ్డ కాలేజీకి పోతుంది, మా బిడ్డ చదువుకొని వెళ్తున్నాడు, మా బిడ్డ బండి కొనిచ్చాం, సెల్లు కొనిచ్చినాం, అసలు అన్ని ఇచ్చి చెడగొడుతున్నాం వాళ్ళని. ఎప్పుడైతే సెల్లు చేతులు పెడితే వాడు తల్లిదండ్రుల మాట వినేదిలా. రాత్రి మొదలుకొని ఆడి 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 వాడు తెల్లతంతా నిద్రపోతుంటాడు, కాలేజీలో నిద్రపోతాడు, రాత్రంతా సెల్లు చూస్తాడు, పగలంతా నిద్రపోతాడు. అంటే మంచి జీవితం జీవించలేక లోకం ఆశ ఆశలు బట్టి వాడు అవుతురే వినరా చెడిపోతున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. పరిశుద్ధ గ్రంథంలో రాయబడినటువంటి వాక్యాన్ని మనం గమనిస్తే వారు ఎలాగున్నారంటే ఈ నేల పడిన వారు మంచివారుగా ఉన్నారు, మంచిని అనుభవించారు. ఇప్పుడు మీరు గమనించాలి, నాలుగు స్థలాలకి నీరు ఉంది, నాలుగు స్థలాలకి సూర్యకిరణాలు ఉన్నాయి, నాలుగు స్థలాలు విత్తినవాడు కూడా ఒక్కడే. అయితే ఫలించింది అది ఒకటి మాత్రమే పేరుంది. దీంట్లో మూడు కేటగిరీలు. ఫస్ట్ కేటగిరీలో మంచి నేలలో ఉన్నది, రెండో కేటగిరీ ముళ్ళ పొదలో పెరిగింది, మూడవ కేటగిరీ రాతి నేలలో పెరిగింది, నాలుగో కేటగిరీ అసలు ద అసలు కనిపించదు. ఈ రోజుల్లో అలాగ సంఘాలు కూడా ఎలాగనో భక్తి పరులు ఉంటారు, భక్తిహీనులుగా ఉంటారు, భక్తి లేని వారు ఉంటున్నారు. ఏ గుంపుకి ఏ కోవకు చెందినవారు. నువ్వు సంఘానికి వెళ్తే ఒక వరంతో ఉండాలి, సంఘానికి వెళ్తే బలం కలిగిన వారు ఉండాలి. ఈరోజు మనం సంఘం మీద, సేవకుని మీద ఆధారపడినప్పుడు అద్భుతం చూసిన తర్వాత విశ్వాసం ఏం చేయాలి? ఈరోజు సేవకులు చెప్పేవాళ్ళు తయారైపోయినారు. ఈ టీవీలు వచ్చిన తర్వాత, సెల్ ఫోన్లు వచ్చిన తర్వాత సేవకుడు మాట వినేది చాలా కష్టం. ఈరోజు లేవు. అట్ట కాదు బ్రదర్, ఇట చెప్పారు బ్రదర్, వాళ్ళు వాళ్ళు అట్ట చెప్పారు బ్రదర్ అంటే అట్ట పోము వాళ్ళ దగ్గరికి అని ఆలనా పాలన చూసేది ఎవరు? స్థానికంగా ఉన్న సంఘ సేవకుడు నీ ఆలనా పాలన చూసి నీ కొరకు ప్రార్థన చేస్తున్నాడు. కానీ ఈరోజు అట్టి సేవకులకే ప్రశ్నలతో మాట్లాడుతున్నారు. అందువల్ల సేవకుడు ఏమైపోతుంటే సరేలే యెహోవా ఈరన్నట్టుగా మౌనం అయిపోవాలి. ప్రశ్నిస్తే మందిరాలకు రారు, అడిగితే నిలిచిపోతున్నారు. ప్రశ్నించకూడదు, దండించకూడదు, హెచ్చరించకూడదు. ఎలాగుండాలంటే అసలు వాళ్ళకి ఎట్టుండాలంటే అరటి పండులో సూది గుచ్చినట్టుగా ఉండాలి వాళ్ళకి మాట కూడా. అంత మెత్తగా పోవాలి, వాక్యం కూడా కఠినంగా పోకూడదు, అంటే గుచ్చింది కూడా తెలియకూడదు. అంత మెత్తగా పోతేనే అంటున్నారు ఈ రోజుల్లో. ఆలోచన చేయండి, నువ్వు అలాగున్నావంటే నష్టపోయేది నువ్వే. కఠినంగా ఉండాలి దేవుని వాక్యం. అద్దం ఎదుట నువ్వు చూసుకున్నప్పుడు నీ ముఖములో ఉన్నటువంటి ప్రతి ఒక్క పరిస్థితి అది కనిపించాలి.
సంఘానికి ఎందుకు వస్తావంటే నువ్వు సంఘం ఒక అద్దం లాంటిది. అక్కడికి వచ్చి నువ్వేమవుతున్నావు? ఈరోజు నువ్వు ఎలా బ్రతకాలో, రేపటికి ఎలా బ్రతుకుతూ ఉండాలో, భవిష్యత్తులో ఎలా ఉంటుందో అది చూపించడానికి సంఘం. వాక్యం దగ్గరికి మనం వస్తున్నామంటే అది మనకు చూపిస్తుంది, అద్దం వంటిది వాక్యం. యాకోబు పత్రిక మనం చూస్తాం, నిన్నటి దినాన్ని కూడా మనం విన్నాం సంఘంలో. కాబట్టి ఈ యొక్క ఫలమును చూస్తూ ఉన్నాం. అందుకే ఇది ఫలించింది. ఎప్పుడు ఫలిస్తుందంటే దైవ గ్రంథంలో మనం ఎరిగిన వారమే. యోహాను సువార్త పదహైదవ అధ్యాయంలో యేసు ప్రభు శిష్యులు చెప్పాడు, ఎవడు నా యందు నిలిచి ఉండునో, నేను ఎవరి నిలిచి ఉండునో వాడు బహుగా ఫలించును. బైబిల్లో ఉంది. ఎట్టంట? కొంచెంగా కాదు, సగం కాదు. ఈరోజు కొంచెం నేర్చుకుంటే ఇంకా ఆ మందిరంలో ఉండరు వాళ్ళు. మాకన్నా ప్రసంగికులు లేరు, మాకన్నా ప్రార్థన పరులేరు, మాకంటే వరాలేదు. సేవకుని దాటి చేసే వాళ్ళు తయారైపోయిన స్త్రీలు కూడా ఈ దినాలని మీరేనా చేసి జరుపుకోండి, అట్ట కాదు అంటారు వాళ్ళు. ఎట్ట తయారైపోయినారంటే ఏమొచ్చని ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు సేవలో ఉండి అనుభవించి కష్టకాలు ఎరిగి సంఘంతో పోరాడి ప్రార్థనలు పోరాడి దేవుని దగ్గర వరం సంపాదిస్తే వాళ్ళు కూడా ఏం చేయడం లేదు, అస్సలు లేదు. మే మీరేం చెప్పేదే? ఈరోజు సేవకుడితోనే వారు అలాంటి వారుగా తయారవుతున్న దినాలు. వింటున్నవారు ఎవరైనా జాగ్రత్తగా ఆలోచించండి. సేవకుడు ప్రభు పక్షాన ప్రభు తమకిచ్చిన కృపావరాన్ని కాపాడుకొని సంఘానికి ఒక మాదిరిగా ఉండి పరిచర్య చేస్తున్న వారిని మనం ఏం చేయాలంటే ఏమండి, వారికి దేవుని బట్టి గౌరవించడం అది ఎంతైనా దీవెనకరం. ఒక మంచివాడు అన్నిటికీ లోబడి ఉంటాడు. ఆ నీరు, ఆ సూర్యకిరణాలు, లేక ఆ చెట్టు, ఆ వేరులు, ఆ తర్వాత ఎరువు అన్నీ బాగున్నందువల్లనే అది ముప్పై నూరంతలుగా ఏమైంది, ఫలించినట్టుగా చూస్తున్నాం. ఒక చెట్టు ఫలించడానికి ఎంత భద్రత అవసరం. నువ్వు ఫలించాలంటే నీకు భద్రత అవసరం. ఆ భద్రతే సంఘం. చెట్టు భద్రంగా ఉండాలంటే దానికి పాది తీయాలి. చెట్టు భద్రంగా ఉంటే దానికి కంచె వేయాలి. అది వృద్ధి చెందాలంటే, అది ఆశీర్వదించబడాలంటే దానికి భద్రత అవసరం. ఎక్కడంటే అక్కడ ఏ రోడ్లు వేస్తే తొక్కి వెళ్ళిపోయేవారు చాలామంది ఉంటారు. అందును బట్టి మనం అర్థం చేసుకోవాలి, నూరంతలుగా అన్నీ వాటికి వసతులు ఉన్నందువలన, అది అందులో నిలిచి ఉన్నందువలన ఈరోజు ఎవరిలో దేవుళ్ళు నిలిచి ఉంటారో వారు వృద్ధి చెందుతారో, వారు ఫలాలు ఫలిస్తున్నట్టుగా చూస్తున్నాం. మనం ఫలము కావాలంటే ఒక్కడు ఏ రాయబడితే అయితే అక్కడ రాయబడినమాట, అట్టి వారు సఫలులై, సఫలముంది, విఫలము కాదు. మంచి నేలలో ఉంటే నీకేముంది? సఫలం. ఉద్యోగాల్లో సఫలం, వ్యాపారాల్లో సఫలం, చదువులో సఫలం, నీ జీవితంలో సఫలం. విఫలము లేకుండా సఫలము కావాలంటే ఆయనతో అంటుకట్టబడిన జీవితం ఉండాలి. వాక్య ప్రకారం విని వాక్య ప్రకారం నడవాలి. ప్రతిరోజు దేవుని వాక్యం వినాలి, ప్రతిరోజు దేవుని వాక్యం చదవాలి, ప్రతిరోజు దేవునితో నువ్వు గడిపినప్పుడు సావాసం ద్వారా బలం వస్తుంది. వస్తుందా రాదండి?
సావాసం ద్వారా నీకు బలం వస్తుంది. సంఘ సహవాసంలో నీకు దీవెన వస్తుంది. దేవుని ఆశీర్వాదాలు అనుభవిస్తాం. అందుకే అలా బ్రతకడానికి నీవు నేను ప్రయత్నం చేయాలి. పేతురు మొదటి పత్రికలో ఫలమును గురించినట్టు ప్రస్తావనని ఒక ఐదు ఆరు వచనాలు మనం చదువుదాం దైవ గ్రంథంలో. మొదటి పేతురు పత్రిక, పేతురు రాసినటువంటి మొదటి పేతురు ఒకటి ఎనిమిది తొమ్మిది చూద్దాం. ఎనిమిది తొమ్మిది. మీరు ఆయన చూడకపోయినను ఆయన ప్రేమించు ఉన్నారు. ఇప్పుడు ఆయనను కనులారా చూడకయే విశ్వసించు మీ విశ్వాసమునకు ఫలమును అనగా ఆత్మరక్షణ పొందుచు శపశక్యము కాని మహిమాయుక్తమైన సంతోషము గలవారై ఆనందిస్తూ ఉన్నారు. భక్త కోటికి పేతురు రాస్తున్నాడు, ఓ విశ్వాసులారా, మీరు ఎలాగున్నారో తెలుసా? మీరు ఆయనను కన్నులారా చూడకపోయినా విశ్వసిస్తూ ఉన్నారు. విశ్వాసము ద్వారా మీకు ఫలం వచ్చింది. యేసు ప్రభువుని చూసారు ఎవరు చేయతాడా? ఏ ఊరు చూడాల. బైబిల్ ఏమంటే చూసి నమ్మిన వారి కంటే మనం చూడక విశ్వసించాం. చూడక వాళ్ళ అమ్మ మొక్కాడు, వాళ్ళ కొడుకు మొక్కుతున్నాడు. వాళ్ళమ్మ వాళ్ళ వాళ్ళమ్మ వాళ్ళమ్మ మా ఏం చెప్పింది వినుంటుంది, అంతేనా కదండి? తండ్రి తర్వాత కొడుకు, కొడుకు తర్వాత మళ్ళా వాళ్ళ తాత యొక్క వంశ పారంపరం ఎలాగైతే పూజ చేస్తారో, ఎలాగైతే ఆరాధన చేస్తారో, అలాగే మన విశ్వాసం వృద్ధి చెందుతూ ఉంటే అంత దీవించబడతాం. మన ఫలము ఏ ఫలము అంటే ఒక విశ్వాసకి విశ్వాస ఫలం ఉండాలి. ఫలము లేకపోతే ప్రయోజనం లేదు. చెట్టు వృద్ధి చెందకుండా చెట్టు ఫలం కాయలేదు అనుకో, ఏం చేస్తామండి? అది నరికి లాస్ట్ కాల్చివేయబడాల్సింది. అది ఆ చెట్టు ఎందుకు పనికిరాదు. విశ్వాసిగా ఉండి విశ్వాస ఫలాన్ని అనుభవించాలి. విశ్వాసం లేని వారులారా, మూర్ఖతనం వారులారా, మీతో నేను ఎంతకాలం ఉందో అన్నాడు ఆయన. ఏం లేదట, యేసు ప్రభుతోనే ఉండి వారికి ఏం లేకుండా పోయింది? విశ్వాసం లేకుండా పోయింది. మనం కూడా వస్తున్నాము కానీ మన కార్యాలు జరగకపోతే మనకేం ఉండదు, ఉండే విశ్వాసం కూడా కోల్పోతాం మనం. ప్రార్థనలో ఫలితం రాకపోయినా, మనం అనుకున్నది జరగకపోయినా, మనం కోరుకుని నెరవేరకపోయినా, మనం అనుకునేది జరగకపోయినా ఏమిలే అంటది. అంటే నీ విశ్వాసం నీవే ఏం చేసుకుంటున్నావు? డౌన్ చేసుకుంటున్నావు. వృద్ధి చేసుకోవాల్సిన విశ్వాసం నువ్వు ఎట్లా ఉండాలంటే, ప్రభువా నువ్వు ఇచ్చిన ఇవ్వకపోయినా నిన్నే వెంబడిస్తా, ఏమండి నువ్వు ఇచ్చిన ఇవ్వకపోయినా నిన్నే ఆరాధిస్తా, నా విషయాలు జరిగినా జరగకపోయినా నీకే నేను కృతజ్ఞుడు బ్రతుకుతా అని చెప్పగలిగిన విశ్వాసం కావాలి మనకు. చెదిరిపోని విశ్వాసం కావాలి. మన జీవితంలో చెడిపోయే విశ్వాసం కాదు, చెదరగొట్టబడిన విశ్వాసం కాదు, పడిపోయే విశ్వాసం కాదు, పాడైపోయే విశ్వాసం కాదు, ఫలించే విశ్వాసం కావాలి. ఆ విశ్వాసం కొరకై ప్రభు అన్నాడు, నేను ఈ భూమి మీదకి వస్తే ఏం కనుక్కుంటాడు? విశ్వాసాన్ని కనుగొందునా అన్నాడు. ఎవరంట? యేసు ప్రభు రెండోసారి ఈ లోకానికి వస్తే నీలో నాలో మనందరిలో ఏం చూస్తాడంట?
విశ్వాసం. అందుకే యేసు ప్రభువు అన్నాడు, మూర్ఖతరం వారులారా, విశ్వాసము లేని మూర్ఖతరం, మీతో నేను ఎంతకాలం ఉందని అన్నాడు శిష్యులతో. ఎందుకంటే వాళ్ళు అద్భుతం చేయలేకపోయినారు. అందుకే వాళ్ళు ఏమిటంటే మీరు ఉపవాసం ఉండండి, మీరు విశ్వాసం ఉండండి అన్నాడు. దేవుని పిల్లలుగా మనకేముండాలి తెలిసిన ప్రతి పరిస్థితుల్లో మన జీవితంలో విశ్వాసాన్ని ఏం చేయకూడదా? డౌన్ చేసుకోకూడదు. ఎప్పుడైతే విశ్వాసం డౌన్ అంటే నీ సెల్ ఫోన్ రీఛార్జ్ బ్యాటరీ లాగా డౌన్ అయిపోతుందంటే, ఛార్జింగ్ లాగా ఉండాలి, ఎప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఉండాలి ఇలా విశ్వాసం. అది ఫిఫ్టీకి రాకూడదు, అది ఫార్టీకి రాకూడదు. అది వచ్చామనుకో మళ్ళీ ఏం చేస్తున్నావు? నిన్నెప్పుడు స్కాన్ చేసినా ఏమండి హండ్రెడ్ పర్సెంట్ కనిపించాలి. పర్ఫెక్ట్ మ్యాన్గా కనిపించాలంటే ఎప్పుడు వస్తుందంటే దేవుని వాక్యం వినే కొద్దికి వినే కొద్దికి వినే కొద్దికి బలమైనటువంటి విశ్వాసంతో మనం ఎలాంటివంటే ఇప్పుడు మనం చదువుకు నాలుగు నెలలు మూడు నెలలు విని విడిచిపెట్టేవారు, విని వృద్ధి చెందని వారు వింటారు, సగం వరకు విని కొంతవరకు ఫలించి మళ్ళా ఏమవుతున్నారు? వాలిపోతున్నారు. వాలిపోయేవారు ఉన్నారు, జారిపోయేవారు ఉన్నారు, పారిపోయేవారు కూడా ఉన్నారు. ఎందుకంటే నిలబడలేరు. మీ విశ్వాసములో పరీక్షలు ఉన్నాయి. మీ విశ్వాసమునకు ఈ శోధనలతో చేత పరీక్షకి నిలిచిన వారుగా ఉండాలి. కొన్ని సందర్భాల్లో విశ్వాసానికి ఏముంటుంది తెలిసిన పరీక్షలు ఉంటాయి, అప్పుడప్పుడు బలహీనతలు ఉంటాయి, అప్పుడప్పుడు బాధలు ఉంటాయి, అప్పుడప్పుడు వేదనలు ఉంటాయి. ఇంటి ముందర కాలు జారిపడ్డాడండి, కాలు ఫ్రాక్చర్ అయింది. ఎవరో గుద్దలా సాయంకాలం వస్తుంటే చెప్తాడు ఒక స్టూడెంట్, ఎరా చాలా రోజులు కనిపించావు అని అడిగితే, సార్ ఇంటి దగ్గర కాలు జారిపడ్డాను సార్, దేవుడు మహాకృప తప్పించాడు, ఎక్కువ అంటే ఆరు నెలలు పడవలో ఉండాల్సిందే. అర్థమైందా? ఒకవేళ వెనకాల తల బగులుంటే, తల డ్యామేజ్ అయింటే, నడుము డ్యామేజ్ అంటే, వెన్నుపూస పోతే, అర్థమైందమ్మా? మళ్ళీ దేవుడు ఎన్ని విధాలు కాపాడుతాడు. ఎక్కడికి పోతున్నాం మన ప్రయాణాల్లో, మన రాకపోకలు, కా నీళ్ళ మీద జారి పెట్టి జారి అంటే ఏమవుతుందా? ఏమండి, టైల్స్ మీద నీళ్ళు పడింది స్కూల్లో, ఆ అడుగు పెట్టి జర్రం జారినాడు అట్టే. అర్థమవుతుందా? ఒకవేళ పొరపాటు ఏమని ఉంటే ఈరోజు మన విషయాల్లో ఎంత దేవుడు సహాయం చేస్తాడా. చాలామంది ఏమంటారు, దేవుడు ఏం చేశాడు దేవుడు అంటే, నువ్వు ఉండవు చూడు, అది దేవుడు చేసిన మేలు. నేను నాకు ఆయన లెక్క చెప్తాడు, ఈ దేహానికి మొత్తనట కోటి రూపాయలంట. ఎంత? ఈ ఈ దేహం మొత్తం ఖరీదు కోటి రూపాయలు. ఇప్పుడు నువ్వు అదే హాస్పిటల్ గుండె పోయింది, లివర్ పోయింది, కిడ్నీలు పోయినాయి, ఎంత కావాలా? అప్పుడు నీకు ఇవన్నీ బాగా పనిచేస్తున్నట్టు ఇప్పుడు దేవుడు సాయం చేసినట్టు లేదా? ఈ దేవుడు చెప్పేదిరా, అయ్యా ఆరోగ్యం ఇచ్చావు ప్రభువా, ఈ భాగ్యం ఇచ్చావు నాయన, ఏదో చిన్న చిన్న మాత్రం మిగతున్నాను ప్రభువా, నన్ను పడవ పెట్టలేదు ప్రభువా, నన్ను హాస్పిటల్లో పెట్టలేదు నాయన, నీకు స్తోత్రం ప్రభు చెప్పగలుగుతున్నావా? అబ్బే ఏడంటావా, నేను ప్రార్థన చేసినానా దేవుడే వీల ఏందో ఏందో అంటే అర్థం ఏమంటే ఏమంటే ఆలోచన చేయాలి. విశ్వాసం అనేది చాలా బలమైనదిగా ఉండాలి. మనం చూస్తున్నాం, ఎప్పుడైతే విశ్వాసం అలా ఉన్నామంటే మళ్ళీ ఏముంది తెలిసిన పరిశుద్ధత ఉంటుంది అనమాట. రోమాపత్రిక ఆరో అధ్యాయము ఇరవై రెండవ వచనం చదువుకుందామా? రోమా ఆరు ఇరవై రెండు.
ఆయనను ఇప్పుడు పాపము నుండి విమోచింపబడి దేవునికి దాసులైనందున పరిశుద్ధత కలుగుటయే మీకు ఫలము.
ఏం కలిగిందండి? పరిశుద్ధత. ఆ చెట్టు వృద్ధి చెందిందంటే అందులో ఏముందో తెలిసిన అది కల్మషము లేని చెట్టు, అన్ని వసతులతో నింపబడిన చెట్టు కాబట్టి అది పరిశుద్ధతతో ఉంది. ఆ విశ్వాసంగా ఉందంటే అన్నీ దానికి ఉన్నందువల్ల అది పెరిగింది. అది విశ్వాసం ఉంటేనే నువ్వు పెరుగుతావు, విశ్వాసం ద్వారానే పరిశుద్ధత ఏర్పడిందట. ఇక్కడ పరిశుద్ధత వచ్చింది. అందుకే రాయబడిన మాట మనం చూస్తున్నాం, పరిశుద్ధత కలుగుటయే మీ ఫలము. అమ్మా ఆ స్థలం బాగుంది కాబట్టి అంటే అర్థం అంటే అది కల్మషము లేని స్థలములో ఉంది కాబట్టి అది పరిశుద్ధమైనది. ఈ స్థలం అపవిత్రమైనది, ఇక్కడ చెత్త వేయరాదు అని కొన్ని బోర్డులు కూడా అక్కడక్కడ మనం చూస్తాం వీధులు కాడ. ఇది పరిశుద్ధమైనది. చెత్తల్లో కూడా రెండు రకాలు పెట్టారు ఇప్పుడు. ఏదా పొడి బో తడి చెత్త, పొడి చెత్త. చెత్తల్లో కూడా క్వాలిటీలు అయిపోయినాయి. ఏమిరా లాస్ట్కి చూడండి చెప్తున్నారమ్మా, తడి చెత్త పొడి చెత్త చూసేయి. చదువులేని ఏం చేయాలి? యా చెత్తలోనే వేస్తాడు, వాడికి తెలియదు కదా. పరిశుద్ధత కావాలంటే ప్రభు దగ్గర కలుగుతుంది. ఈ పరిశుద్ధ కిరాణా కొట్లోనో బజార్లోనో షాపులో దొరికేది కాదు. యేసు క్రీస్తు పాదాల దగ్గర మాత్రమే పరిశుద్ధత దొరికేది. ఆయన బోధ ద్వారా దొరికేది, ఆయన సావాసం ద్వారా దొరికేది, ఆయన భక్తి ద్వారా దొరికేదే పరిశుద్ధత. ఇంకెక్కడ దొరదు. ఇది డబ్బిచ్చుకునేది కాదు. ఇది ఈ డబ్బుతో వచ్చేది పరిశుద్ధత కానే కాదు. హృదయ మార్పు ద్వారా జరిగేదే పరిశుద్ధత. నీ అంతటికి నీవే మారాలి, నీ అంతటికి నీవే సమర్పించబడాలి, నీ అంతటికి నీవే లోబడాలి ప్రభుకి. నీ పాపం తీసివేయబడుతుంది, నువ్వు పరిశుద్ధమనే ఫలముతో ఉంటాం. అక్కడున్న స్థలం పరిశుద్ధంగా ఉండగలిగినట్టుగా చూస్తున్నాం. ఎందుకంటే అది ఫలించిందంటే అది పరిశుద్ధత కలిగిందని అర్థం. అంత మాత్రమే కాదు, అది ఫలించిన తర్వాత ఆ యొక్క యజమానుడు దాన్ని చూసి అది జహాఫలం అర్పిస్తాడు. అంటే అర్థం అంటే బా భలే పెరిగింది చెట్టుని తన నోటి ద్వారా దాని గురించి పొగడతాడు. తన నోటి ద్వారా దాన్ని అది జ్వహాఫలం అంటారు. చూడండి హెబ్రీ పత్రిక పదమూడవ అధ్యాయం, హెబ్రీ పత్రిక పదమూడవ అధ్యాయం పదహైదు వచనం. హెబ్రీ పదమూడు పదహైదు.
కాబట్టి ఆయన ద్వారా మనం దేవుని ఎల్లప్పుడూ స్తుతియాగం చేయుదము.
స్తుతియాగం చేయదము అనగా
అనగా ఆయన నామమును ఒప్పు ఒప్పుకొనుచు జీవఫలము అర్పించుదము.
ఆయన నామమును ఒప్పుకొనుచు అది జిహ జిహ్వాఫలమును అర్పించదు. జిహ జిహ్వాఫలం అంటే జిహ్వ అంటే నాలుక. నోటితో మనం ఏం చేయాలంటే దేవుణ్ణి స్తుతించాలి, దేవుని కొనియాడాలి, దేవుని ఆరాధన చేయాలి. కొంతమంది చెప్తారు, బా మా చెట్టు కాయలు కాస్తాయి, మా చెట్టు ఎంత స్పీడ్గా పెరిగింది తెలిసిన, వృద్ధి చెందింది అని చెప్పుతున్న నోటారా. దేవుడు మన జీవితాల్లో ఇంతగా వృద్ధి చేస్తుందని నోటారా ప్రభుకి ఏం చేయాలి? దేవా నన్ను బ్రతికించావు, నీకు స్తోత్రాలు, నా కుటుంబాన్ని ఆశీర్వదించావు, నీకు కృతజ్ఞతలు, నన్ను ఇంతగా హెచ్చించావు ప్రభువా, నీకు స్తోత్రములు అని మన నోటార ప్రభుకి ఏం చేయాలి? కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. అది చెల్లించగలిగినట్టు మనం ఉండాలి. కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మనం చూస్తూ ఉన్నాం విశ్వాసం అనే ఫలము ద్వారా పరిశుద్ధత, అంటే జిహ్వాఫలం అంటే దేవునికి అర్పించేది. ఆ తర్వాత మరొక మాట చూద్దామంటే రోమాపత్రిక మొదటి అధ్యాయం మూడో వచనం చదువుకుందాం. ఒకటి పదమూడు రోమా రోమ
సహోదరులారా, నేను ఇతరులైన అన్యజనులలో ఫలము పొందినట్లు
సహోదరులారా, నేను ఇతరులైన అన్య జనులలో ఫలము పొందునట్లు, ఫలము అండర్లైన్, మీతో మీలో కూడా ఫలమేదైనా పొందవలని అనేక పర్యాయాలు మీ యొద్దకు రా ఉద్దేశించితిని కానీ ఇది వరకు ఆటంక పరిచితిని, ఇది మీకు తెలియకుండా నాకు ఇష్టము లేదు.
మీలో కూడా ఫలమేదైనా అనే
ఇక్కడ మీరు గమనించగలిగితే చూడండి, అన్యజనుల వలన ఏం రావాలని? ఫలము పొందవలనని. అన్యజనుల ద్వారా అంటే అర్థమేమి? పౌలుగా రోమా సంఘానికి ఏం రాస్తుంటే అన్యజనుల ద్వారా ఫలం అంటే అర్థం ఏంటి తెలిసిన అక్కడ ఆత్మల రక్షణ అని అర్థం. అన్యులు మార్పు చెందడానికి కొరకై ప్రయాసపడాలి. అది పౌలు గారు తన జీవితాన్ని నాకేవేవి లాభకరమేమన్నావో దాని క్రీస్తు నిమిత్తం ఏమన్నాడు? ఏం చెప్పాడమ్మా? లాభం అన్నాడా, నష్టం అన్నాడా? ఒకటి నష్టం అన్నాడు. నాకేవేవి లాభకరమైన వాటన్నిటినీ క్రీస్తు నిమిత్తం పెంటతో సమానంగా ఎంచుకుంటుని, నేను నష్టంగా ఎంచుకున్నాను అంటే ఆత్మల సంపాదించడానికి తను వ్యయపోయాడు, తనకున్నదంతా ఖర్చు పెట్టాడు. ఈరోజు ఏమి నువ్వు ఖర్చు పెట్టాల్సిన పనిలే, నీ ఆత్మను కాపాడుకునే దాన్ని గుడికి వస్తే చాలు. ఎక్కడికి వస్తారా? ఏం బ్రదర్ టీవీలో ఉన్నా కానీ బ్రదర్, మేము టీవీలో వాక్యం వింటున్నాం కానీ, సెల్ ఫోన్లో ఉందిలే బ్రదర్ వింటున్నా కానీ, అటైతే వాళ్ళే వస్తారు నీ దగ్గరికి. అటంటే సేవకుడు అంటే మీరు ఒప్పుకుంటారండి? వింటున్నారు మీరు ఒప్పుకుంటారా? తక్కువ చేసి మాట్లాడలేదు. ఈరోజు చాలామంది టీవీలకి సెల్ ఫోన్కి అడాప్ట్ అయ్యి సంఘాలకు రావడం లేదు, నియమ కూడికలకు రావడం లేదు. ఆ విషయం చెప్తున్నా నేను. యూట్యూబ్లో చూస్తున్నవారు ఎవరైనా వినండి, నేను విమర్శించి మాట్లాడలేదు, కానీ స్థానిక సంఘములో విశ్వాసులు ఆ సంఘాలకు వెళ్ళడం లేదు.
ఆ సంఘాలకు వెళ్లకుండా సెల్ ఫోన్లో చూసుకొని భక్తి పెరిగిపోతుందని, సెల్ ఫోన్లో ప్రార్థన చేసుకుని భక్తి పెరిగిపోతుందని ఆ భ్రమలో వారు ఉంటున్నారు. ఎక్కడో హైదరాబాద్లో ఉంటారో, విజయవాడ ఉంటారో, రాజమండ్రిలో ఉంటారో, ప్రార్థన చేసుకోవడం మంచిది, తప్పు కాదు. సంఘ కూడికలు వదిలి ప్రార్థన చేసుకోవడం తప్పది. ఈడ ప్రార్థన జరుగుతుందంటే, ఈడ మీటింగ్ జరుగుతుంటే వాళ్ళ ఇంట్లో టీవీ పెట్టుకొని చూస్తారు. అప్పుడు ఈడ సంఘం ఏమవ్వాలి? నిన్ను బట్టి సంఘం జరిపించడానికి సేవకుడు ఎదురు చూస్తూ ఉంటే నువ్వు ఉండకపోతే ఇంకెవరికి చెప్పాలి? ఏమమ్మా రాలంటే చినుకులు పడతా ఉంది, అందుకే ఇంట్లో వాక్యం పెట్టుకున్నాను బ్రదర్, ఇంకేం చేయాలి? టీవీలో వాక్యం పెట్టుకుంటే మళ్ళీ నీకు సంఘం ఎందుకు ఆదివారం రోజు? టీవీలోనే ఆరాధన చేయొచ్చు కదా. రేపేదంటే చేస్తే టీవీ వస్తుందా? అర్థం చేసుకోలే మాట. ఈరోజు చాలామంది ఆత్మల భారంతో సేవకుడు సేవ చేస్తున్నాడు, మీ కుటుంబాల కొరకే ప్రార్థన చేస్తున్నాడు, మీరు ఆనందంగా ఆశీర్వాదకరంగా ఉండడానికి ప్రయత్నం చేస్తున్నాడు. వాటికి మీరు కూడా విశ్వాసులు ఏం చేయాలి? సేవకునికి సహకరించాలి, సేవకుని బలపరచాలి. సేవకుడు ద్వారా మేలు పొందుతుంటే బ్రదర్ మీరు ప్రార్థన చేస్తారు, దేవుడు మా జీవితంలో కార్యం చేస్తాడు, అందులో బట్టి ప్రభుకి స్తోత్రాలు. రండి మా ఇంటికి వచ్చి ప్రార్థన చేయండి, ఆహ్వానించాలి. దేవుడు మీ కుటుంబాలు చేస్తున్న మేలు బట్టి ప్రభువును స్తుతించాలి. పౌలు గారు ఆత్మల సంపాదన కొరకై ఆత్మ ఫలాలు చూస్తున్నాడు. ఆయన ఒక వ్యక్తి భూమి మీద రక్షణ పొందాలని తాను ఎంతో ప్రయాసపడ్డాడు. ఈరోజు ఆత్మల రక్షణ కొరకు మనం ఏం చేద్దాం? మన రక్షణ కాపాడుకునేదానికి ఏమి లేదు, మనకు టైం లేదు. రోజుల్లో మనం ప్రార్థన చేసుకోవడానికి సమయం లేదు, మనం నోరు తెరిచి హృదయపూర్వకంగా పాట పాడేదానికి టైం లేదు. కొంతమంది అంటారు, ఏమంటే గమ్మునన్నా తినేదానికి టైం లేదా? ఏం లేదా? తినేదానికి టైం లేదన్నారు. ఇంక నువ్వేం పాట పాడబోతావు, ఇంకేం ప్రార్థన చేయబోతావు? నీ కడుపుకే టైం లేదడా, నీ కడుపుకే టైం సరిపోవడంలా. నువ్వు ఎలాగుంటావు అర్థం చేసుకుందాం. కనుక దేవుని వాక్యలు మనం చూస్తున్నాం. రెండవ కొరింథీ పత్రిక ఐదవ అధ్యాయం పదవ వచనంలో.